హాయ్ అండి, ఇవాళ recipe katte pongal అండి. దేవుడికి ప్రసాదంగా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎంతో బాగుంటుంది. గుళ్ళో ప్రసాదంగా పెట్టినప్పుడు చాలా కమ్మగా ఇంకా తినాలంత రుచితో చాలా బాగుంటుంది కదా. నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతూ ఇంకొంచెం తింటే బాగుండు అన్నంత కమ్మగా ఉంటుంది కదా. ఈ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నిజంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీని చూద్దాం. ముందుగా ఒక పావు కప్పుకి పెసరపప్పు తీసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఈ స్టెప్ మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇలా మంచిగా పప్పును వేయించినట్టయితే కమ్మగా చాలా బాగుంటుంది. అలా వేయించిన తర్వాత ఒక కప్పులోకి తీసుకొని అదే కప్పుతో రైస్ని కూడా తీసుకోవాలి. నేను ఈక్వల్ క్వాంటిటీలో రైస్ని పప్పుని తీసుకున్నాను. బియ్యం ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. దోశకు వేసుకుంటాం కదా, అవి ఉంటే వేసుకోండి, లేదంటే మనం నార్మల్గా రైస్ వండుకుంటాం కదా ఆ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇవైతే కొంచెం సాఫ్ట్గా అవుతుంది ఉడికిన తర్వాత, అందుకే ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పును బియ్యాన్ని మంచిగా రెండుసార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి వాటర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి రెండున్నర కప్పుల వాటర్, అంటే మొత్తం ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోవాలి. కావాలంటే గిన్నెలైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఐదు కప్పుల వాటర్ వేసుకొని దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి వాటర్ తీసేసి పప్పును బియ్యాన్ని దీంట్లో వేసుకొని ఒక టీ స్పూన్కి నెయ్యిని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు బియ్యం మంచిగా మెత్తగా ఉడకాలి. ఈ ప్రాసెస్ అంతా నార్మల్గా గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని పూర్తిగా గ్యాస్ అంతా పోయిన తర్వాత అప్పుడు మూత తీసి ఒకసారి మంచిగా మెదిపి కలుపుకోవాలి. కొంచెం పైన పలుకులు పలుకులుగా అనిపిస్తుంది. స్పూన్తో కానీ లేదంటే మ్యాషర్తో కానీ మంచిగా మెత్తగా కలుపుకోవాలి. మనం వేసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. నార్మల్ రైస్ కంటే ఈ రేషన్ బియ్యం కొంచెం వాటర్ ఎక్కువనే తీసుకుంటుంది. ఇలా వాటర్ లేకుండా మనం కలిపినట్టయితే రైస్ పప్పు తొందరగా మెత్తగా అవుతుంది. ఒకవేళ ముందే వాటర్ వేసినట్టయితే సరిగా కలవదండి. ముందుగానే ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు కానీ మూడు కానీ కప్పుల వాటర్ వేసుకోండి. ఆ కన్సిస్టెన్సీని బట్టి మనకు అర్థమవుతుంది. ఎంత సాఫ్ట్గా ఉంటే katte pongali అంత రుచిగా ఉంటుందండి. వీలైనంత సాఫ్ట్గా ఇలా మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ముందే చెక్ చేసుకోవాలండి. మనకు పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇంకాస్త గట్టి పడుతుంది. సో కాస్త లూజ్గానే ఉండేటట్టు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కట్టె పొంగలికి అంత రుచినిచ్చేదంతా ఈ పోపే అండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి పావు కప్పుకి నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఒక టీ స్పూన్కి జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్కి మిరియాలు కొంచెం క్రష్ చేశానండి, కొన్ని నార్మల్గా వేసాను, కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక చిన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని అన్నీ ఇలా మంచిగా వేయించుకోవాలి. జీడిపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ పోపుని దీంట్లో వేసేసుకోవాలి.
ఇలా పోపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే katte pongal రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. చాలా సాఫ్ట్గా తింటుంటే ఇంకా తినాలనిపించే రుచితో చాలా బాగుంటుంది. ఇలా ఈ మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో katte pongal చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ నిజంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎంతమందికి katte pongal ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.